Music, Okay. Disco, Okay. Move it. Okay. Slowly, slowly. Music, Okay. Disco, Okay. Move it. Okay. Slowly, slowly.
Ha! Party, party, party. Let's together party. Cutie, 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 baby, come on, shake your booty. Naughty, naughty, naughty. Mevanta chala naughty. Come on, baby, come on, baby, let's get dirty.
టీమ్కి స్వాగతం, సుస్వాగతం. సో ఇంత సక్సెస్ఫుల్ గా ఈ సినిమాకి సక్సెస్ అందించిన మీ అందరికీ thanks చెప్పడానికి టీం ఈ రోజు ఇక్కడికి రావడం జరిగింది. Rajtarun గారు, సిద్ధు అండ్ కుమారి గారు, సూర్యప్రతాప్ గారు, విజయ్ గారు, థామస్ గారు, sir please.
ఫేస్బుక్ లో కలిశాడు యుఎస్ లోని గుర్ర.
Hi everybody, thank you very very much. ఇవాళ Kumari twenty one ఎఫ్ని ఇంత పెద్ద హిట్ చేశారు, చాలా చాలా thanks. And చాలా ఆనందంగా ఉంది. అందుకని ఫస్ట్ సక్సెస్ టూర్లో విజయవాడకి వచ్చాము. విజయవాడలో చాలా you know సినిమాకి మంచి రెస్పాన్స్ ఇచ్చారు. ఫస్ట్ ఇక్కడే సక్సెస్ టూర్ స్టార్ట్ చేస్తున్నాం ఈ వేదిక పైన. We like to thank the Buzz magazine Srinivas గారు, wish him all the best. Buzz magazine ఇవాళ లాంచ్ చేసి అలాగే ఈ వేదిక మీ ఈ ప్లాట్ఫామ్ మాకు ఇవాళ ప్రొవైడ్ చేశారు మా Success Meet కూడా సెలబ్రేట్ చేసుకోవడానికని. So thank you Vijayawada. I would also like to thank Sukumar గారు for giving a lot of us great life for for by making this film. I would like to congratulate director Surya Pratap for great film. Hebah and Rajtarun, okay, you guys can crack jokes on me, but let me congratulate you. <laughs> Hebah and Rajtarun, Naveen, Noel and uh, Sudarshan also. And also thank uh, D S P sir and uh, Ratnavelu sir. Thank you very much. Thank you guys.
Thank you sir, thank you so much. Vijay గారు మాట్లాడతారు sir, please sir few words. Producer గారు మాట్లాడకపోతే ఎలా సార్, మీరు ఒక మాట మాట్లాడండి.
First all the best to Buzz Srinivasa Varma, all the best to the Buzz Srinivasa Varma, happy birthday ఈరోజు. అలాగే మా సక్సెస్ టూర్, మా సినిమా బాగా సక్సెస్ చేసినందుకు మీ అందరికీ thanks, thanks all.
భయ్యా ఏంటి ఏం ఎత్తమంటారు?
కుమారియా? కుమారి కాదమ్మా, కుమారి కాదు కాదు, కుమారి కేక్ తినడంలో బిజీగా ఉంది. ఒక్క నిమిషం. దా. కేక్ భయ్యా, భయ్యా ఒక్క నిమిషం, అందరికీ ఒకే ఒక ఒక థర్టీ సెకండ్స్ మాట్లాడిన తర్వాత మీరు చెప్పినట్టు చేద్దాం. See first of all first of all Vijayawada వాళ్ళందరికీ కూడా కుమారి టీం తరపు నుంచి యాజ్ అ డైరెక్టర్గా thank you very much. మా టీం అందరూ కూడా మీకు తలొంచి మరీ నమస్కరిస్తున్నాం. Thanks for giving such a big hit. So ఈ సినిమాని ఇంతమంది హిట్ చేసి మీ అందరికీ చాలా చాలా thanks. ఇప్పుడు చెప్పండి భయ్య కుమారి.
Hi everyone.
భయ్య ఒక నిమిషం ఒక నిమిషం ఒక నిమిషం. ఆ అమ్మాయి హాయ్ ఎవ్రీ వన్ అంది. ఇప్పుడు మేమందరం కదా నుంచి మాట్లాడుతున్నాం. ఆ ఒక్కసారి కాల్ చూడండి. Say again.
Hi everyone.
A call K
I'm very very happy to be here.
అంటే నేను తెలుగులో చెప్తాను, నేను ప్రొనౌన్సియేషన్ నేను తెలుగులో ట్రాన్స్లేట్ చేసి చెప్తా అండి.
Okay, ready?
Tell me.
I'm very very happy to be here.
బోలో మే బోలో.
నాకు నాకు um, చాలా సంతోషంగా ఉన్నారు, చాలా సంతోషంగా ఉంది. అండ్ నాకు ఈచ్ వన్ ఆఫ్ you చాలా ఇష్టం. And I'd like to wish Srinivas sir a very happy birthday and all the best to Buzz Magazine. Not Rajtarun.
ఏమిటి ఏమిటి ఏమిటిది? కప్పు కావాలా? మొత్తం పాడున్నానా? నాకు డ్యాన్స్ రాదు భయ్యా. సరే, ముందుగా మా సినిమాని ఇంత పెద్ద హిట్ చేసిన చాలా thanks అండి. ఆ? అర్థం కాలా? మీ అమ్మ నాన్న ఎవరు?
నా పేరు కుమారి.
నువ్వేం చేస్తుంటావు?
నా ఏజ్ ట్వంటీ వన్.
నీ బాయ్ ఫ్రెండ్స్ ఎవరైనా ఉన్నారా?
I'm female. ఏం నన్ను లవ్ చేయడానికి నేను మాత్రం సరిపోనా? నా బ్యాక్గ్రౌండ్ మొత్తం కావాలా?
ఆ ఏం అక్కర్లేదండి భయ్యా, తోవ పట్టుకోండి. Thank you అండి, thank you very much.
Okay, నేను డబుల్ స్మాష్ అందరితో చేయించాను ఫేస్బుక్ లో. నేను డైలాగ్ పెడతాను, మీరు ఆన్సర్ చేయాలి. ఓకే, ఇక్కడ అమ్మాయిలు ఎవరున్నారో ఒకసారి ఊహించుకోండి. ఏ నువ్వు అమ్మాయివా? రెడీ. మీ అమ్మాయి ఎవరు? నీ పేరు కుమారియా?
చెప్పండి, మీరు నన్ను అడగండి, నేను చెప్తా. మా అమ్మ మా అమ్మగారు నాన్నగారు రామలక్ష్మి శేఖర్. ఇప్పుడిప్పుడే సినిమాలు చేస్తున్నాను భయ. నేను మాట్లాడితే ఈ మా ఈ మైక్ మాత్రం సరిపోదా? వీళ్ళంతా కావాలా? Bye.
Thank you so much Naveen గారు. ఇది ఈ సక్సెస్ మీరు అందించిన సక్సెస్, అందుకే Kumari twenty one
Thank you అండి. రేపు పొద్దున్న థియేటర్లో కలుద్దాం. Bye bye.
Music, okay. Disco, okay. Move it, okay.
Vijayawada ఆ రెండు పెద్ద హిట్లు చేశారు. ఇది ఇంకా పెద్ద హిట్ చేశారని చెప్పి ఇక్కడే స్టార్ట్ చేస్తున్న సక్సెస్ ఇదే ఫస్ట్ థియేటర్.
హాయ్ హిట్టా? ఓకే. సూపర్ హిట్టా? ఓకే. బ్లాక్ బస్టర్ హిట్టా? Slowly slowly. Thank you so much. మేము సక్సెస్ మీట్ ఫస్ట్ విజయవాడ నుంచి స్టార్ట్ చేసాం. ఇక్కడ ఏదో ముహూర్త బలం బాగుందన్నారు. So we are enjoying in Vijayawada. ఇంటి ఇంగ్లీష్ వచ్చి ఎక్కువ రాదు. Thank you, ఈ సినిమా హిట్ చేసినందుకు చాలా thanks.
ఎక్కువ మంది ఉన్నారు కదా. ఓకే, మా ప్రొడ్యూసర్స్ వచ్చారు, విజయప్రసాద్ గారు, రవి గారు. అండ్ భయ ఇంకోటి ఒక పది పది సార్లు thanks. మీరు ఇది యూత్ వరకే అని అందరూ అంటున్నారమ్మా, కానీ ఈ రోజు మీరు పెద్దవాడు, మీరు మమ్మల్ని ఆశీర్వదిస్తున్నారు. వీళ్ళందరూ బాగా చేసిన సినిమా బాగుందన్నారు. చాలా చాలా thanks అమ్మా.
సినిమా ఉందా బా? బయట నుంచి అదిరిపోతుంది నాకు. గుడి కూడా మామూలుగా లే. అందరికీ నచ్చిన సినిమా ఎన్నోసారి? వామ్మో, సగం కలెక్షన్ ఎక్కడి నుంచి వస్తుంది నాకు. అందరికీ చాలా thanks అండి, సినిమాని ఇంత పెద్ద హిట్ చేశారు. మళ్ళీ వస్తా. నేను సినిమా చూసుకో కూడా వచ్చా ఇక్కడికి, గుడివాడ వచ్చాను. సో మళ్ళీ ఆ సినిమా కూడా ఎలాగే ఇచ్చేయండి, దానికి కూడా ఎలాగే వస్తా. కానీ ముఖ్యంగా ఈ సినిమాని ఇంత పెద్ద హిట్ చేసింది చాలా thanks. నాకు ఒకటే క్వశ్చన్, అది ఒకటే సంగతి, నాకు ఒకటే క్వశ్చన్, జోబులో హాల్స్ పెట్టుకుని ఎంతమంది తిరుగుతున్నారు?
నా ఏజ్ ట్వంటీ వన్.
నీకు బాయ్ ఫ్రెండ్స్ ఎవరైనా ఉన్నారా?
I'm female. ఏం నన్ను లవ్ చేయడానికి నేను మాత్రం సరిపోదు. నన్ను ప్రేమించడానికి ఈ ప్రేమ సరిపోదురా, చాలా చాలా ప్రేమ కావాలి.
సార్ సీరియస్ గా గుడివాడలో చాలా ప్రేమ ఉందండి మీ దగ్గర.
I cannot speak English.
ఇంకేం కావాలి? వీలైతే నాలుగు మాటలు, కుదిరితే కప్పు కాఫీయా? సారీ.
Thank you for making this movie such a huge success. Thanks to each one of you. నాకు ఈచ్ వన్ ఆఫ్ you చాలా చాలా ఇష్టం. Thank you so much.
And మా టీం అందరూ కూడా ఈ ఇది చాలా పెద్ద సక్సెస్ ఇచ్చారు మీరు. Thank you అండి, thank you very much Gudivada వాళ్ళకి thank you. మా ప్రొడ్యూసర్ మాట్లాడతారు.
ఈ చిత్రాన్ని ఇంత బాగా ఆదరించి మాకు ఇంత సక్సెస్ ఇచ్చినటువంటి మీ అందరికీ చాలా చాలా thanks. Sukumar గారి తరఫున, DSP దేవి గారి తరఫున, అలాగే రత్న గారి తరఫున thank you very much. I love you one and all. Thank you. Love చెయ్యాలా వద్దా, లవ్ చెయ్యాలా వద్దా? Thanks అబ్బా, thank you very much. Bye bye.